హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇందాకైతే పావురం కనిపించలే కదా, ఇదిగో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇందాక కొమ్మల మధ్యన ఉండే, సరిగ్గా కనిపించలేదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నదో. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇక్కడ ఒకటి ఉన్నది, కనిపిస్తున్నదా ఫ్రెండ్స్? ఇదిగో ఇక్కడ కూర్చున్నది, అక్కడ ఫేస్ పెట్టింది ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ కూర్చుంది పావురం అయితే. చూడండి ఎంత చక్కగా కూర్చుందో. నేనైతే మొన్న కవర్ వర్షం వస్తుందని కవర్ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇగో ఇంకా రెండు అయితే అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఉన్నాయి రెండు, కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? స్తంభం పైకి అయితే వెళ్ళినాయి ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అవి రెండుని. ఇక్కడ ఇదొకటి, అదిగో అక్కడ ఒకటి ఉంది చెట్టు పైన, రెండు ఉన్నాయి. ఇదిగో ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.